నమస్తే, welcome to V N Voice of Nation. Corporator Pushpa Nagesh ఆధ్వర్యంలో ఘనంగా బతుకమ్మ సంబరాలు. సంగారెడ్డి జిల్లా రామచంద్రాపురం నూట పన్నెండవ డివిజన్ జీహెచ్ఎంసీ పరిధి సండే మార్కెట్లో ఘనంగా బతుకమ్మ సంబరాలు కార్పొరేటర్ పుష్ప నగేష్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. మహిళ పెద్ద ఎత్తున పాల్గొని బతుకమ్మ ఆడి పాడారు. చక్కగా ముస్తాబు చేసిన బతుకమ్మకు మొదటి బహుమతిగా ఇరవై వేలు, రెండవ బహుమతిగా పదిహేను వేలు, మూడవ బహుమతిగా పదివేలు, కన్సలేషన్ ప్రైజెస్ ఐదు పట్టు చీరలు బహుమతిగా అందజేశారు. కళాకారుల ఆటపాటల మధ్య ధూమ్ ధామ్ గా జరిగింది. ఇటు కార్యక్రమంలో నగేష్ యాదవ్ కుటుంబ సభ్యులు వారి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు.
చిన్ని మా బతుకమ్మ, చిన్నారక్క బతుకమ్మ, బాబీ మా బతుకమ్మ.
బాధల బతుకమ్మ ఉయ్యాలో, పండుగలు వచ్చినాయి ఉయ్యాలో. బాలలకు వచ్చింది ఉయ్యాలో, బతుకమ్మ పండుగ ఉయ్యాలో. పెద్దలకు వచ్చింది ఉయ్యాలో, పెద్ద రామస ఉయ్యాలో.
పెద్దలకొచ్చింది ఉయ్యాలో, పెద్దల మనసు ఉయ్యాలో.
బిడ్డలకు వచ్చింది ఉయ్యాలో, పెద్ద రామస ఉయ్యాలో.
చుట్టూ ఉన్న వాళ్ళు పాడండి అమ్మా గట్టిగా. వెయిట్ చేస్తున్నారు కాబట్టి న్యాయ నిర్ణేతలు రిపోర్ట్ తీసుకొని రెడీగా ఉంచాలని కోరుతున్నాము. కోరుతున్నాము గట్టిగా.
అమ్మమ్మ వాళ్ళ ఫ్రెండ్.
మాతాకి జై బోలో.
అంశు మీరు రండిరా. ఉమా, అంశు, జోషి ముందుకు రండి.
దానికి కష్టపడడం
చాచా ఇటు తిరుగు తల్లి.
హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ.
అందరికీ నమస్కారం. ఇక్కడ వచ్చినటువంటి నక్క చెల్లెళ్ళకి, అన్నదమ్ములకి మరి బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ, అదేవిధంగా అడ్వాన్స్ దసరా శుభాకాంక్షలు కూడా తెలియజేస్తున్నాను. ఎందుకంటే మనం సండే మార్కెట్లో ప్రతి సంవత్సరం ఏ విధంగా ఆడతామో ఈసారి కూడా ఆ విధంగా బతుకమ్మ ఆడి, మరి చాలామంది మహిళలు నిన్న మొన్న వర్షాలు కురిసి పువ్వులు దొరకపోవడం, మరి చిన్నగా బతుకమ్మ చేసుకొని, ఎందుకంటే గౌరమ్మను చేసుకొని రావాలన్న ఉద్దేశంతో కూడా చిన్న చిన్న బతుకమ్మలు చేసుకొని రావడం జరిగింది. మరి రెండు వేల తొమ్మిది నుంచి కూడా సండే మార్కెట్ అనేది ఒకటి ఏర్పాటు చేసుకొని, మరి సండే మార్కెట్కే ఇంటి దగ్గర ఆడుకొని సండే మార్కెట్కి తీసుకురావాలని ప్రతి మహిళలకు కూడా చెప్పడం జరిగింది. మరి అదేవిధంగా కూడా చాలామంది ఇక్కడ రావడం జరిగింది. మరి బతుకమ్మ పండుగ అంటే ఒక ఇది సంవత్సరానికి ఒకసారి చేసాం కాబట్టి రకరకాల పువ్వులు తీసుకొచ్చి తొమ్మిది రోజులు అమ్మవారి పూజ ఏ విధంగా చేస్తామో బతుకమ్మ కూడా తొమ్మిది రకాల పువ్వులు తీసుకొచ్చి బతుకమ్మ వేర్చి గౌరమ్మని చేసుకొని మరి ఇక్కడ రావడం జరుగుతూ ఉంటుంది. మరి గవర్నమెంట్ నుంచి నాణ్యనేతలను కూడా ఇక్కడ పిలిపించినాం. మరి వాళ్ళే సెలక్షన్ చేస్తారు, ఏం పువ్వులు పెట్టారు, ఏ విధంగా బతుకమ్మ వేర్చారు, ఏ విధంగా చేసారు అని చెప్పేసి కూడా వాళ్ళు చూసి మరి బతుకమ్మ సెలక్షన్ చేసి మరి చెప్తారు. కాబట్టి మరి ప్రతి బతుకమ్మ కూడా గిఫ్ట్ ఇవ్వాలని అంటే కూడా నాణ్యతలు వాళ్ళు సెలక్షన్ చేసిన బతుకమ్మకే ఫస్ట్, సెకండ్, థర్డ్ ఇస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, దాంతోపాటు కూడా మరి చీరలు కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. ఎందుకంటే ఆడపడుచు బతుకమ్మ చేసుకొని వచ్చినప్పుడు ఒక చీర పెట్టాలన్న ఉద్దేశంతో కూడా వాళ్ళకి చీరలు పెట్టడం జరుగుతూ ఉంది. మరి దాంతోపాటు కూడా అవి ఎవరైతే మంచిగా పేర్చిన బతుకమ్మ మళ్ళీసారికి నేను కూడా ఈ విధంగా పేరు వాళ్ళన్న ఉద్దేశం వాళ్ళకి రావాలన్న ఉద్దేశంతో కూడా ప్రతి ఒక్కరు కూడా మనము ఓటు గెలుపు అనేది ఒకటి ఉంటుంది కాబట్టి మరి బతుకమ్మ మంచిగా పేర్చిన వాళ్ళకి గిఫ్ట్ వస్తుంది కాబట్టి మళ్ళీసారి మనం ఇంకా బాగా మంచిగా పేర్చుకొని తీసుకురావాలని చెప్పేసి మిమ్మల్ని అందరిని కోరుకుంటూ, మరి ఇదే విధంగా ఎల్లవేళ ఆ దుర్గమాత సుఖ సంతోషాలతో ఉంచి ఆరోగ్యాలతో ఉంచాలని అమ్మవారిని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.